Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ మీకు నా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మంచి మంచి రెసిపీస్ అయితే ఉంటాయి. ఇవాళ కూర మసాలా ఎలా తయారు చేయాలో చూపించాను. అలాగే చికెన్ కర్రీ చేశాను. ఇంకా పిల్లల కోసము paneer fried rice కూడా చేశాను. రెసిపీస్తో పాటు ఇవాళ మీకు ఒక మంచి టాపిక్ కూడా మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. అదేంటి అంటే, ఇవాళ రేపు మనకి ఖర్చులు బాగా ఎక్కువైపోతూ ఉన్నాయి కదా. సో ఆ ఖర్చులు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి, వేటి వల్ల ఎక్కువ అవుతున్నాయి అని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. మీకు కూడా అది యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే, ఫస్ట్ పిల్లల కోసం పాలు స్టవ్ మీద పెట్టేశాను. అలాగే మా వారి కోసం రాగి జావా. పిల్లల్ని అయితే ఉదయాన్నే నిద్ర లేపానండి. పాపం వాళ్ళకి 7 o'clockకే రెడీ అయిపోవాలి కదా వాళ్ళు. సో అందుకని వాళ్ళని 6కే లేపేశాను. వాళ్ళు లేచేలోగా పాలు స్టవ్ మీద పెట్టి, ఇదిగోండి పాలైతే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు జీడిపప్పు పొడి మీకు చెప్పాయి కదా ముందు వీడియోలో కూడా, జీడిపప్పుని వేయించి అందులో ఒక పావు కేజీ జీడిపప్పుకి ఒక 2-3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసి ఇలైచీ పొడి కూడా వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను అని. అయితే నన్ను అడిగారు కామెంట్స్లో, కార్న్ఫ్లోర్ ఎందుకమ్మా మంచిది కాదు కదా అని. కరెక్టే, కాకపోతే కార్న్ఫ్లోర్ వేయకపోతే ఏమవుద్దంటే మనకి జీడిపప్పు అయినా సరే బాదం పప్పు అయినా సరే అంత బాగా పాలలో మిక్స్ అవ్వదండి, ఉండలు కట్టినట్లుగా ఉంటుంది. ఒకవేళ మీకు కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే కార్న్ఫ్లోర్కి బదులుగా ఒక 2-3 స్పూన్స్ రాగి పిండి అయినా వేసుకోవచ్చు. అయితే రాగి పిండి ఎక్కువ వేస్తే రాగి ఫ్లేవర్ వచ్చేస్తుంది, అప్పుడు పిల్లలు తాగకపోవచ్చు. కాబట్టి ఎక్కువ రాగి పిండి వేయకుండా ఒక పావు కేజీ జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ వేయించి అందులో ఒక 10 వరకు ఇలాచీ వేసుకొని ఒక 3 స్పూన్స్ రాగి పిండి కలుపుకుంటే మనకి పౌడర్ లాగా ఉంటుంది. ప్లస్ మనం పాలల్లో కలపడం వల్ల చిక్కదనం ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ప్రస్తుతానికి నేను ఎలాగో కార్న్ఫ్లోర్ వేసి చేశాను కాబట్టి కార్న్ఫ్లోర్కి బదులుగా రాగి పిండి కూడా వేసుకోవచ్చు. ఈసారి చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడైతే రాగి జావ అయిపోయింది, అది పక్కన పెట్టేశాను. పాలు కూడా మరిగిపోయాయి. పాలల్లో ఎప్పుడైనా సరే జీడిపప్పు పొడి కానీ బాదం పప్పు పొడి కానీ డైరెక్ట్గా వేస్తే కలవదు కాబట్టి కొంచెం పాలల్లో మిక్స్ చేసి అందులో కలపాలి. సో ఒక స్పూన్ పంచదార అయితే వేసేసాను. సో ఇప్పుడు అవైతే పక్కన పెట్టేశాను. అస్సలు ఉదయం పూట స్టవ్ అయితే ఖాళీ ఉండదండి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి మీరు చూస్తూనే ఉన్నారు కదా, టీ పెట్టాను, ఇంక ఈ లోపల నీళ్లు మరిగిపోయాయి. పిల్లలకైతే నీళ్ళు ఇచ్చేస్తే వాళ్ళు ఫ్రెష్ అయిపోతారు. ఆ తర్వాత రైస్ పెట్టేశాను. నిద్ర లేవగానే ఫస్ట్ రైస్ అయితే నానబెట్టేస్తాను. ఈ కొంచెం సేపు అయినా బియ్యం నానితే మనకి ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు బాగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా ఇడ్లీ పాత్ర కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇడ్లీలో ఇది ఇడ్లీ పిండి నైట్ కలిపాను అనమాట. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసి కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకొని ఇదిగోండి మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇంక ఇడ్లీలు అయితే పెట్టేసుకోవాలి. అయితే మన ఖర్చు విషయానికి వద్దాం. సో ఖర్చు మనము ఈ మధ్యకాలంలో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా పెరిగిందండి. ఎంత పెరిగింది అంటే 500 ఖర్చు పెట్టే దగ్గర 1000 రూపాయలు, 1000 రూపాయలు కూడా కాదు 2000 ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంది. అది మెయిన్ రీజన్ ఏంటి అంటే ఒకటి క్రెడిట్ కార్డ్స్ అండి. ఇప్పుడు మనము నార్మల్గా ఒక 1000 రూపాయలు లేదా మన వంటగదికి కావాల్సిన సరుకులు మనం ఒక 5000 పెట్టి తెచ్చుకుంటాం. మామూలుగా డబ్బులు పట్టుకొని వెళ్ళి ఒక గ్రాసరీ షాప్కి వెళ్ళి సరుకులు, బియ్యము అవన్నీ కూడా తెచ్చుకుంటాం కదా. కానీ ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్లు ప్లస్ క్రెడిట్ కార్డ్స్ తీసుకొని షాపింగ్ మాల్కి వెళ్ళడం వల్ల 5000 అయ్యేది కాస్త 7000 అవుతుంది, 7000 అయ్యేది కాస్త 10,000 అవుతుంది. సో నేను గమనించింది ఏంటి అంటే ఇది వరకు డబ్బులు పెట్టి కొనేటప్పుడు ఇంత ఖర్చు అయ్యేది కాదు. కార్డు పట్టుకొని వెళ్తున్నప్పటి నుంచి ఖర్చు అనేది చాలా ఎక్కువ అయిపోతూ ఉంది. ఇప్పుడు డీమార్ట్కే వెళ్తాం. మామూలుగా అయితే సరుకులు మాకు 7000 అవుతాయండి. అంటే అడుగుతారు కదా మీరు, మీకు గ్రాసరీస్కి ఎంత అవుతాయి అని. రైస్ బ్యాగ్ అలాగే పచారీ సరుకులు ఇవన్నీ కలిపి మాకు ఖచ్చితంగా 7000 అవుతాయి. అంత ఎందుకు అవుతాయి అక్క అంటే డ్రై ఫ్రూట్స్, పిల్లలకి ఇంట్లో కావాల్సినవి పన్నీర్ అని, చీజ్ అని. సో పిల్లలు నాన్ వెజ్ తినరు, మేము నాన్ వెజ్ తింటాం. సో నాన్ వెజ్ తినకపోయినా పిల్లలకి ఆ ప్రోటీన్ రావాలి కాబట్టి వాళ్ళకి కావాల్సినవి అవి తీసుకొస్తాం. సో 7000 దాకా మాకు గ్రాసరీస్కి వాటికి అవుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు అదే మనం ఆ 7000ని నేను 2 టైమ్స్ ఖర్చు పెడతాను. ఒకటేసారి అన్నీ తెచ్చేయకుండా మధ్య మధ్యలో కూడా అలా ఖర్చు పెడతాను. ఫస్ట్ ఒక 4,000 to 5,000కి, తర్వాత ఒక 2,000 3,000 అలా కట్ చేసి తెచ్చుకుంటాను అనమాట కావాల్సినవి. ఇప్పుడు ఏమవుతున్నాయంటే ఈ కార్డు ఉంటాయి కదా క్రెడిట్ కార్డ్స్, సో అది పట్టుకొని వెళ్ళడం వల్ల 7000 కాస్త 10,000 అయిపోతుంది. ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. మామూలుగా నేను పిల్లలకి బయట అనవసరంగా ఈ చిప్స్ అవి ఇవి ఎక్కువ కొనను, కానీ ఏదో పిల్లలు అడిగారు కదా అని చెప్పేసి మనం డబ్బులు పట్టుకొని వెళ్తే 500తో బయటకు వచ్చేయచ్చు. కానీ కార్డు పట్టుకొని వెళ్ళడం వల్ల 500 కాస్త 2000 అవుతుంది. అక్కడ చూసినవన్నీ పోనీ అనవసరమైనవి ఏమైనా కొంటామా అంటే ఏమీ కాదు, అన్నీ ఇంటికి కావాల్సినవే కొంటాము. అయినా సరే మనకి ఆ నిమిషానికి అది అవసరం లేదు, అయినా సరే వెళ్ళాం కదా కార్డు ఉంది కదా కొనేద్దాంలే అని కొనేస్తాం అనమాట. అందుకే కార్డు కనుక లేకపోతే మన ఖర్చులు చాలా మట్టుకు తగ్గించుకోవచ్చండి. సో ఇక నుంచి నేను అనుకుంటుంది ఏంటి అంటే కార్డు వాడకూడదు అని చెప్పి. సో దాని గురించి ఇంకా మాట్లాడుకుందాము. అయితే మీకు కూర మసాలా గురించి చెప్తా అని చెప్పా కదా. సో ఇప్పుడు ఏంటి అంటే కూర మసాలా నేను ముందు రోజు నైటే చేసి పెట్టుకున్నా, ఎందుకంటే అన్నీ ఉదయాన్నే చేయాలి అంటే అవ్వదు కదా. సో ఇదిగోండి ఎలా చేశానంటే ఇవి వచ్చేసి కూర మసాలాకు కావాల్సినవన్నీ అనమాట. ఇది వచ్చేసి గసగసాలు, ఒక 50 గ్రాముల గసగసాలు అయితే తీసుకోండి. మనకి ప్యాకెట్స్లో 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ ప్యాకెట్సే దొరుకుతాయి కదా. సో 50 గ్రామ్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, అలాగే ఒక 10 ఇలైచి, ఒక 3-4 దాల్చిన చెక్క, అలాగే ఒక 10 నుంచి 15 లవంగాలు, కొబ్బరి ఇక్కడ 100 గ్రాములు తీసుకున్నానండి. 100 గ్రాములు అంటే ఒక 2 కొబ్బరి చిప్పలు అనమాట. 50 గ్రాములు గసగసాలు తీసుకుంటే దానికి డబలు ఎండు కొబ్బరి తీసుకోండి. పచ్చి కొబ్బరి వద్దు, ఎండు కొబ్బరే బాగుంటుంది. ప్లస్ మనకి ఎండు కొబ్బరి బాగా మెత్తగా నలుగుతుంది కూడా. పచ్చి కొబ్బరి అయితే సరిగా నలగదు. కాబట్టి 50 గ్రాములు గసగసాలు తీసుకోండి. ఒక 100 గ్రాములు అంటే 2 కొబ్బరి చిప్పలు 100 గ్రాములు వస్తాయి. సో 2 కొబ్బరి చిప్పలు తీసుకోండి. అలాగే ఒక 100 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక 50 గ్రాములు అల్లం, ఒక 50 గ్రాములు వెల్లుల్లిపాయలైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అంచనాగా ఒక 100 గ్రాములు అందులో వేసుకున్నా. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, ఇందాక పక్కన పెట్టుకున్న లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే ఇలైచి అన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసి, వాటర్ ఎక్కువ వేయొద్దు, కొంచెం కొంచెం వాటర్ అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే గసగసాలు నలగాలి. సో ఎక్కువ వాటర్ వేసేస్తే ఏమవుద్దంటే అవి సరిగా నలగవు, అంటే వాటర్ వాటర్గా అయిపోద్ది. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా మెత్తగా గంధంలాగా మనం మిక్సీ చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు దీన్ని నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుద్దంటే అది కొబ్బరి వేసాం కాబట్టి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు 6 మంత్స్ అయినా సరే ఇది ఏమీ పాడవదు. సో ఇలాగ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కావాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క స్పూన్ తీసుకోలేం కదా. సో అలాంటప్పుడు మీ దగ్గర ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదా, అందులో వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్యూబ్ ట్రే లేదు అనుకుంటే ఏదైనా ఒక చిన్న బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో మొత్తం అంతా వేసేసి చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి, కట్ చేసిన తర్వాత బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇలా ఐస్ క్యూబ్ ట్రే ఉంది కాబట్టి అందులో ఇలాగ వేసేసుకున్నాను అనమాట. సో ఒక్కొక్క క్యూబ్ హాఫ్ కేజీ చికెన్కి ఒక్క క్యూబ్ మసాలా వేస్తే చాలు. ఇంక సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంకా గరం మసాలా ఏం వేయాల్సిన పని లేదు. సో ఇదిగోండి హాఫ్ కేజీ చికెన్కి ఇది ఒక్కటైతే సరిపోతుంది అనమాట. చిక్కగా ఉంటుంది కర్రీ, ప్లస్ మంచి స్మెల్ వస్తుంది, గసగసాలు కొబ్బరి అన్నీ వేసాం కాబట్టి. సో కొంతమంది ఓవర్ స్పైసీ తినరు, సో అలాంటి వాళ్ళు ఇది వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా లాస్ట్లో కొంచెం వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇది వెజ్ అండ్ నాన్ వెజ్ రెండిటికి ఈ కూర మసాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంక ఇదైతే చికెను నైటే తీసుకొచ్చారు మా వారు. సో కడిగేసి నీట్గా సాల్ట్ వేసి పెట్టేసా. అయితే ఇప్పుడు నేను ఈ చికెన్ ఏం చేశానంటే బోన్లెస్ పీస్ అంతా ఒకవైపు, కొంచెం బోన్స్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నా. ఒకటి వచ్చేసి బిర్యానీకి, ఒకటి వచ్చేసి కర్రీకి అనమాట. సో ఇది కేజీ చికెను, ఒకటేసారి అంత చికెన్ తినలేం కదా, సో అందుకని చెప్పి నేను 3 పార్ట్స్గా బోన్లెస్ పీస్ సపరేట్గా, బోన్స్ని సపరేట్గా ఇలాగా 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నా. సో నాకు కూడా రెసిపీస్ చేయడానికి కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే కర్రీ చేసేస్తా ఉన్నా. ఇంకొంచెం చికెన్ బోన్స్ ఉన్నాయి కదా, సో అది బిర్యానీ చేసుకుందాం అని చెప్పి పక్కన పెట్టాను అనమాట. సో ఇంక ఇడ్లీతోటి ఇవాళ చికెన్ కర్రీ, అలాగే పిల్లల కోసం paneer fried rice అనమాట. సో నైటే నేను పన్నీర్ని కట్ చేసి పెట్టుకున్నా, అలాగే ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికము అన్నిటినీ కట్ చేసి పెట్టుకున్నా. సో నైట్ చేసుకుంటే ఏంటంటే ఉదయానికి కంగారు లేకుండా ఉంటుంది. చెప్పా కదా ఎర్లీగా బాక్స్ అయితే ఇచ్చేయాలి, 7 కల్లా బాక్స్ రెడీ అయిపోవాలి కదా. సో అందుకని నైటే అన్నీ చేసి పెట్టుకున్నా. ఇలాగ ఇప్పుడు ఏంటి అంటే ఒక పెద్ద గిన్నె తీసుకోండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద కడాయి అయితే బాగుంటుంది. అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. యాక్చువల్గా బటర్తో చేద్దాం అనుకున్నాను, కాకపోతే మర్చిపోయాను కంగారులో.
బటర్ కనుక ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఇటువైపు కడాయిలో అయితే ఆయిల్ వేసుకొని చికెన్కి ఆనియన్స్ అందులో వేసేసి సిమ్లో పెట్టాను. ఆనియన్స్ అయితే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి చికెన్కి. సో ఈ లోపల ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం పెద్ద కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, సో వెల్లుల్లిపాయ వేసుకున్నాను. ఆ తర్వాత పన్నీర్ కూడా వేసేసుకొని కొంచెం పన్నీర్కి సాల్ట్ పట్టుకోవాలి కాబట్టి సాల్ట్ వేసేసి పన్నీర్ని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసా. సో పన్నీర్ పక్కన పెట్టేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నిటిని కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకొని ఆ తర్వాత పన్నీరు వెజిటేబుల్స్ అన్నిటిని కలిపేసా అనమాట. సో ఇప్పుడు సిమ్లో పెట్టేసి రైస్ ఉడికించుకున్న రైసు మరీ మెత్తగా కాకుండా కొంచెం పదునుగా ఉడికించుకుంటే పులిహోరకి ఉంటుంది కదా అలాగా ఉడికించుకున్న తర్వాత రైస్ అందులో వేసేసి పసుపు, కారం మీరు తినేదాన్ని బట్టి అండి, పచ్చిమిర్చి వేసుకోవాలి అన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే నేను వేయలేదు. ఇంక ఇక్కడేమో కొంచెము మిరియాల పొడి, ఆ తర్వాత కారము, ధనియాల పొడి, పసుపు, అలాగే కొంచెం సోయా సాసు అవన్నీ వేసేసుకొని ఫస్ట్ సిమ్లో పెట్టి మంచిగా కలిపేసుకోండి. అంటే ఉప్పు కారాలు అన్నీ కూడా రైస్లో బాగా మిక్స్ అవ్వాలి. ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఫాస్ట్గా మిక్స్ చేయండి. అప్పుడు ఏమవుద్దంటే మనకి హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కొంచెం కాలిన స్మెల్ వస్తుంది కదా, సో అది ఆ పొగ వాసన ఫ్రైడ్ రైస్కి పట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో అందుకే ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో కలపాలి అంటారు. సో స్టార్టింగ్ సిమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్సింగ్ అంతా బాగా మిక్స్ అయిపోయాక రైస్లో అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇంకా రైస్ అయితే అయిపోయిందండి, అంతే. సో ఇంక ఇక్కడేమో అది పక్కన పెట్టేసి ఇంక ఇదేమో ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదా, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందాక మనం కూర మసాలా చేసుకున్నాం కదా, సో ఆ కూర మసాలా అందులో వేసాను. ఆ తర్వాత చికెన్ కూడా వేసేసి కొంచెం నీచు వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత అందులో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో గరం మసాలా దినుసులు వేసాం కదా. కాకపోతే చాలా కొంచెం ఒక చిటికెడు అలా వేసాను అనమాట, ఎందుకంటే నాన్ వెజ్ కదా, సో కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అనిపించి చాలా కొంచెం గరం మసాలా వేసా. సో వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. వెజ్ కర్రీస్కి అయితే అసలు గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మనం సపరేట్గా వేయాల్సిన అవసరమే లేదు. సో నాన్ వెజ్ కాబట్టి కొంచెం గరం మసాలా వేసా. వేసేసిన తర్వాత వాటర్ అయితే వేసి మూత పెట్టేశాను. అదైతే ఇంకా కుక్ అవుతూ ఉంటుంది. పిల్లలు ఎలాగో చికెన్ తినరు కాబట్టి సో ఫస్ట్ అయితే వాళ్ళ కోసం ఫ్రైడ్ రైసు, ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా నైటు పప్పు చేశాను. సో ఏంటంటే ఇడ్లీతో పప్పు తినేస్తామన్నారు పిల్లలు, పప్పు ఇష్టంగానే తింటారు ఇడ్లీతో కానీ దోశతో కానీ. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే పప్పు కట్టేస్తా అనమాట.
ఇంక ఇక్కడేమో వాళ్ళకి బాక్సుల్లో పెట్టేసా. మా పెద్దోడికి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటానని చెప్పాడు, అందుకే పెద్ద బాబుకి కాస్త ఎక్కువ పెట్టాను. చిన్నోడు కూడా అలాగే అంటాడు, అయినా సరే వాడు మిగిలించేస్తాడు, అందుకే వాడికి మాత్రం తక్కువే పెట్టాను. సో ఇంకేంటంటే ఆ లంచ్ బ్యాగ్స్లో నేను స్నాక్స్, వాటర్ బాటిల్ పెట్టనండి, వాళ్ళు వాళ్ళ బ్యాగ్స్లో పెట్టుకుంటారు. అప్పుడు ఏంటంటే స్నాక్స్ తినడానికి దగ్గరగా ఉంటే వాళ్ళు బ్రేక్ టైంలో తింటారు కదా అని చెప్పేసి ఇవి లంచ్ బ్యాగ్స్లో ఏంటంటే ఓన్లీ లంచ్, బ్రేక్ఫాస్ట్ మాత్రమే పెడతానన్నమాట. వాటర్ బాటిల్ కూడా వాళ్ళ బ్యాగ్లోనే పెట్టుకుంటారు. అంటే అడిగారు, ఎందుకు మీరు లంచ్ బ్యాగ్స్లో వాటర్ బాటిల్ పెట్టకపోతే ఎలా పిల్లలు ఎలా తాగుతారు అని చెప్పి. సో వాళ్ళు బ్యాగ్లోనే పెట్టుకుంటారు, ఎందుకంటే వాటర్ తరచూ తాగుతారు కదా, వాళ్ళకి దగ్గరగా ఉంటే బాగుంటుంది. లంచ్ బ్యాగ్స్ అయితే దగ్గరగా ఉండవు కదా, ఒక దగ్గర పెట్టేస్తారు. సో బ్రేక్లో వాళ్ళు 10 o'clockకి ఇడ్లీ తినేస్తారు. సో స్నాక్స్ కానీ మనం ఏమైనా పెడతాం కదా, సో ఆ స్నాక్స్ అవి ఏంటి అంటే బ్యాగ్లో పెట్టుకుంటారు, వాళ్ళకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు తింటారనమాట. సో అది వాటర్ బాటిల్ బ్రేక్ బ్యాగ్లో పెట్టుకుంటారు. ఓన్లీ టిఫిన్, లంచ్ మాత్రం లంచ్ బ్యాగ్స్లో పెడతాం. సో ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలు రెడీ అయిపోయారు, వాళ్ళు పాలు కూడా తాగేశారు. ఇంకా బ్యాగ్స్ ఇచ్చేస్తే ఇంక వాళ్ళు బయలుదేరడమే అనమాట. వాళ్ళ డాడీ అయితే ఇదిగోండి తల దూవుతూ ఉన్నారు వాళ్ళకి. ఇంకా ఏంటంటే ఆయిల్ పెట్టి, నేను ఆయిల్ పెడితే అస్సలు ఒప్పుకోడు మా చిన్నోడు. ఇంక వాళ్ళ డాడీ అయితే ఆయిల్ పెట్టి ఇదిగోండి ఎంత బాగా దూవుతూ ఉంటే దువ్వించుకుంటూ ఉన్నారు. ఇద్దరికీ కూడా మంచి హెయిర్ స్టైల్ అండి, అంటే మంచి హెయిర్ అనమాట, మంచిగా వస్తుంది హెయిర్ స్టైల్ మాత్రం. నాకు మా ఇద్దరు పిల్లల్లో నాకు బాగా నచ్చేది హెయిరే. యాక్చువల్గా అది వాళ్ళ డాడీ హెయిర్ అనే చెప్పాలి. మా వారికి కూడా హెయిర్ చాలా బాగుండేది, పాపం ఇప్పుడైతే కొంచెం హెయిర్ ఫాల్ ఎక్కువ ఉందిలేండి దానికి, కానీ మంచి హెయిర్. శ్రావణికి కూడా, అంటే మా వారి చెల్లి శ్రావణి అంటే చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. సో తన హెయిర్ కూడా చాలా ఒత్తుగా, చాలా లావుగా, సిల్కీగా ఉంటుంది. సో మ్యాక్సిమం మా ఇద్దరు పిల్లల హెయిర్ అలాగే ఉంటుంది, సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. ఇంకా నా హెయిర్ కూడా సిల్కీ హెయిరేలేండి. సో అదే వచ్చింది. మంచిగా ఆయిల్ పెట్టి వాళ్ళ డాడీ ఇలా దూవుతూ ఉన్నారు. సో పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంక మా వారికి ఏంటంటే బాత్రూమ్ క్లియర్ అనమాట. మాకు ఒకటే ఉంటుంది బాత్రూము, మేడ మీద బాత్రూమ్ ఏమో వీళ్ళు వెళ్ళరు, ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలోనే మేడ మీద బాత్రూమ్ వాడతారు కానీ రెగ్యులర్గా అయితే వాడరు అనమాట. సో ఇంక ఇప్పుడు పిల్లలు రెడీ అయ్యి వాళ్ళైతే బయలుదేరిపోయారు, ఆటో వచ్చేసింది. ఇంకా మా వారేమో రెడీ అవ్వడానికి వెళ్ళారు. ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఇది రాగి జావ కూడా చల్లారిపోతే మజ్జిగ కలిపేశాను. పాలైనా కలుపుకోవచ్చు, మజ్జిగైనా కలుపుకోవచ్చు, కానీ నాకు మజ్జిగతోనే ఇష్టం అనమాట రాగి జావ. సో రాగి జావ అయితే బాటిల్ కట్టేశాను మా వారికి. ఇంక ఇక్కడైతే చికెను, నిజం చెప్తున్నానండి, ఆ కూర మసాలా వేయడం వల్ల అసలు చికెను ఇల్లంతా అసలు ఎంత గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అనమాట. స్మెల్ మాత్రం ఏమైనా సరే ఆ గసగసాలు ఆ స్మెల్ చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ అయిపోయింది. మీరు దీన్ని బాగా ఇగురులాగా కావాలి అనుకుంటే ఇంకా దగ్గరగా ఫ్రై అదే కొంచెం ఉడికించుకుంటే దగ్గరగా అయిపోతుంది. కాకపోతే ఇడ్లీతో తినడానికి కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా అని ఇలా అనమాట. సో మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకొక క్యూబ్ కూడా వేసుకోవచ్చు, అంటే 2 క్యూబ్స్ వేసుకోవచ్చు.
సో నాకు మా వారికి కాబట్టి సరిపోతుంది ఇది ఇడ్లీతో తినడానికి. మీరు అనుకోవచ్చు ఉదయాన్నే చికెన్ ఏంటి భారతి ఇడ్లీతోటి అని చెప్పి. యాక్చువల్గా చాలా బాగుంటుందండి, హాలిడే టైంలో బాగుంటుంది. పాపం కంగారు కంగారుగా అయితే తినలేం, కానీ మనం సండే పూట అలాంటప్పుడు హాలిడే దొరుకుతుంది కదా, అలాంటప్పుడు మనం ప్రశాంతంగా తినొచ్చు. సో మా వారికి ఏంటంటే గ్రేవీ ఇష్టం, ముక్కల కంటే కూడా గ్రేవీ ఇష్టం అనమాట. సరే అని చెప్పి ఇంకొక ముక్క వేసి కొంచెం గ్రేవీ పెట్టాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే మాత్రం కొంచెం ముక్కలు గ్రేవీ పెట్టేసాను అనమాట. సో ఈ కప్పులో ఉన్నది ఇడ్లీతో తినడానికి, కానీ చాలా బాగుంటుందండి ఇడ్లీతో, నాకు చాలా ఇష్టం. నేను లేటుగా తింటాను కానీ ప్రశాంతంగా తింటా. పాపం మా ఆయన ఏమో అదే తిట్టుకుంటూ ఉంటారు, కంగారు కంగారుగా ఉంటే ఇప్పుడు ఇస్తావేంటి చికెన్ కర్రీ ఇది అని చెప్పేసి. కానీ టైం ఉంది తినేసే వెళ్ళు అని చెప్పాను అనమాట. సరే అని చెప్పి ఇంక తనైతే తింటా ఉన్నారు. ఇంక వంట పని అంతా అయిపోయింది కాబట్టి నేను కూడా ప్రశాంతంగా కూర్చొని మా ఆయనకి కంపెనీ ఇస్తూ టీ తాగుతూ ఉన్నాను అనమాట. అసలు పొద్దున్నుంచి టీ కూడా తాగలేదు. 5:30కి లేచానా, 5:30 నుంచి పరిగెడతా ఉన్నాను, పరిగెడతా ఉన్నాను. ఇంకా గుమ్మం కూడా తుడవలేదు, మొక్కలకి వాటర్ కూడా వేయలేదు. ఇప్పుడు వెయ్యాలి. ఇప్పుడు మొక్కలన్నిటికీ వాటర్ వేసి ఆ తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ ఒక దాని తర్వాత ఒకటి చేసుకోవాలన్నమాట. అయితే మన ఖర్చుల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, సో ఖర్చులు అనమాట. అయితే ఎక్కువ ఖర్చులు ఈ మధ్య కాలంలో నేను గమనించింది ఏంటి అంటే క్రెడిట్ కార్డ్స్ వల్ల ఖర్చులు మాత్రం బాగా పెరిగిపోతూ ఉన్నాయి. సో కార్డు ఉంది కదా అని చెప్పేసి ఈఎంఐలో తీసేసుకోవడం, తర్వాత ప్రతి మంత్ మన శాలరీ వచ్చిన వెంటనే ఈఎంఐస్కి కట్ అయిపోతున్నాయి, తర్వాత క్రెడిట్ కార్డ్ బిల్లుకి కట్ అయిపోతున్నాయి. అప్పుడు ఏమవుతుందంటే చేతిలో మనీ ఉండట్లేదు, ఖచ్చితంగా మళ్ళీ కార్డే యూస్ చేయాల్సి వస్తూ ఉందన్నమాట. సో మళ్ళీ కార్డు యూస్ చేయడం వల్ల ఇప్పుడు మన చేతిలో 500 ఉంటే 500 ఖర్చు అవుతుంది. ఆ కార్డు ఉండడం వల్ల 500 కాస్త 1000 పెట్టి కొనాల్సి వస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బట్టలు కొనడానికి ఒక షాప్కి వెళ్తున్నాం. సో కార్డు చేతిలో ఉండడం వల్ల మనకి 1000 రూపాయల శారీ కాదు, పక్కన ఇంకో శారీ నచ్చింది అనుకోండి, కార్డు లేదనుకోండి, డబ్బులు ఇంతే ఉన్నాయి కదా సరే చాలే అని చెప్పి 1000 రూపాయలు షాపింగ్ చేసుకొని వస్తాం. అదే కార్డు ఉంటే ఆహా పర్వాలేదులే కార్డు ఉంది కదా అని చెప్పేసి ఇంకొక 1000 రూపాయలు ఎక్స్ట్రా అయినా పర్లేదు కొనేసుకుంటా ఉన్నాం. బట్టల విషయమే కాదు, సరుకుల విషయమే కాదు, ఇప్పుడు ఇంకేదైనా మనం ఒక సినిమా థియేటర్కి వెళ్ళినా, ఇప్పుడు పిల్లల్ని బయటికి తీసుకుని వెళ్ళినా ఆ కార్డు ఉంది కదా అని చెప్పేసి ఇష్టాసారంగా ఖర్చు పెట్టేస్తూ ఉన్నాం కదా. సో అది నేనైతే ఈ మధ్యకాలంలో బాగా గమనించాను. ప్లస్ ఈఎంఐలో తీసేసుకోవడం కానీ, ఈ బిగ్ బిలియన్ డేస్ వచ్చినప్పుడు, లేకపోతే ఫ్లిప్కార్ట్లో సేల్ ఇలాంటివి నడుస్తూ ఉన్నప్పుడు కార్డు ఉండడం వల్ల నెక్స్ట్ మంత్ పే చేసుకోవచ్చులే అని చెప్పి కొనేస్తూ ఉన్నాం కదా. సో ఇంక నుంచి అస్సలు కార్డు వాడడం మ్యాక్సిమం తగ్గించి, ఇప్పటికే చాలా మటుకు తగ్గించాము, ఇక మీదట ఇంకా తగ్గించాలి అని చెప్పేసి గట్టిగా అనుకుంటా ఉన్నాం అనమాట. సో మీరు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేశారా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఇవాళ రేపు అందరూ కార్డ్స్ యూస్ చేస్తున్నారు. ఆ కార్డ్స్ వల్ల ఇదే ప్రాబ్లం, మొత్తం డబ్బులన్నీ శాలరీస్ రాగానే క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టడానికే అయిపోతూ ఉన్నాయి నాకు తెలిసినంత వరకు.
సో కాబట్టి ఇంక నుంచి కార్డ్స్ వాడడం బాగా తగ్గిద్దాం అని అనుకుంటున్నాను. ఆ కార్డ్స్ కూడా నమస్కారం పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో అదనమాట. సో ఇంకా తర్వాత ఇంకా మా వారైతే వెళ్ళారు కదా, సో వెళ్ళిన తర్వాత ఇంక వెంటనే గుమ్మం అవి తుడవకూడదని చెప్పారు. సో సరే అని చెప్పి బెడ్స్ అవన్నీ కూడా ఇలా సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఆ బెడ్ ఈ బెడ్. సో ఈవినింగ్ పిల్లలు వచ్చే వరకు మా ఇల్లు మొత్తం చెక్కు చెదరకుండా అలా ఉంటుందండి. ఒక్కసారి పిల్లలు మళ్ళీ ఈవినింగ్ రాగానే మళ్ళీ చిందర వందర గందరగోళం అయిపోతుంది అనమాట. సో ఇంకా అలాగా ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉన్నా. ఆ తర్వాత ఇంక ఇక్కడి నుంచి వ్లాగ్ అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. సో ఇంకా నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నా అనమాట. సో అది. సో కార్డ్స్ కోసం మీ ఎక్స్పీరియన్స్ కూడా మీరు షేర్ చేయండి. అలాగే రెసిపీస్ ఎలా అనిపించాయో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం చెప్పాను కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మాత్రం మీ ఇష్టం. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు వీడియోస్ అన్నీ కూడా నచ్చాయి, యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నేనైతే వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తా ఉన్నా. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.